Back to earth. నేడు తెల్లవారుజామున భూమికి సునీత ఆస్ట్రోనాట్స్ సోమవారం ఉదయం పది ముప్పై ఐదుకు చేరుకుంటుందట. ఐఎస్ఎస్ నుంచి రిటర్న్ జర్నీ షురు. స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్స్లో పదిహేడు గంటల ప్రయాణం. సునీత సేఫ్గా ల్యాండ్ అవ్వాలని కోరుకుంటూ భారత్లో పూజలు. నిజంగా ఆమె ఆరోగ్యంతో రావాలి, ఆమె ఆరోగ్యంతో వచ్చి బతకాలి. ఆమె ఈ వంద సంవత్సరాలు బతికితే అసలు అక్కడ ఏమున్నది ఎట్లున్నదని ఆమె నోటి ద్వారా అనేక విషయాలు బయటికి తెలుస్తాయి. ఎందుకంటే వీళ్ళు స్పేస్లోకి ఎందుకు పోతా లేదో ఆడుకోవడానికి పోతలేరు. అనుకూలత ఉన్నదా, మనిషి ఇక్కడికి వచ్చి జీవించడానికి అనుకూలత ఉన్నదా లేదా, ఇక్కడ ఏమన్నా జీవ అవశేషాలు ఉన్నాయా, నీరు ఉన్నట్టు ఎక్కడన్నా ఉన్నదా, చిన్న పచ్చగా గడ్డి మొలిచినట్టు ఎక్కడన్నా ఉన్నదా, ఇక్కడి వాతావరణం భూమి మీద ఉన్న వాతావరణానికి సరిపోతుందా సరిపోతలేదా, ఇలాంటి అన్నీ తెలుసుకోవడానికి సునీత విలియమ్స్ గారు ఇప్పటికి రెండు మూడు సార్లు పోయినట్టున్నారు. ఇప్పుడు మాత్రం తన జీవితంలోనే ఊహించని స్థితిలో అక్కడ ఆగిపోయింది.
ఎనిమిది రోజుల కోసం వెళ్తే తొమ్మిది నెలలు,
ఎనిమిది రోజుల కోసం వెళితే తొమ్మిది రోజులు చిక్కుకపోయిన్లు, తొమ్మిది సారీ తొమ్మిది నెలలు చిక్కుకపోయిన్లు, తొమ్మిది నెలలు చిక్కుకపోయిన్లు.
తొమ్మిది నెలలు.
పదిహేడు గంటల ప్రయాణం అంటే అమెరికా అంత జర్నీ ఇది. ఇంకా అమెరికా కన్నా ఇరవై నాలుగు గంటలు ఎంతో పడుతుంది అంటారు. పదిహేడు గంటల జర్నీ అట. చూడు మనిషి విజ్ఞానం ఎంత దూరం పోయింది. గిటువంటి సృష్టిస్తే అద్భుతాలు, ఏఐ లాంటివి సృష్టిస్తే దరిద్రాలు. అంతర్జ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ నుంచి సునీతతో పాటు నాసా ఆస్ట్రోనాట్లు Butch Wilmore, Nick Hague, Russian cosmonaut Alexander గోర్బనోవ్తో కూడిన స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ వ్యోమనౌక భూమి మీదకి బయలుదేరింది. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం పదిన్నర గంటలకు డా అన్డాక్ అయింది. భూమి చుట్టూ కక్షలో తిరుగుతూ పదిహేడు గంటల జర్నీ తర్వాత బుధవారం తెల్లవారుజామున మూడు పాయింట్ ఇరవై ఏడు గంటలకు అమెరికాలోని ఫ్లోరిడా వద్ద సముద్రంలో దిగనుంది. క్యాప్సూల్స్ను తీరానికి చేర్చి ఆస్ట్రోనాట్స్ను నేరుగా నాసా స్పేస్ సెంటర్కు తరలించి మెడికల్ టెస్టులు నిర్వహించనున్నారు. ఎట్లా గందరగోళం ఉన్నది తెలుసా ఇది.
అడగండి ఇంకా.
దిగిపోయినలా ఇగో ఒక పసిపిల్లలను తీసుకొచ్చినట్టే ఉన్నది పోయిలో. అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం పోయింది.
And splashdown, Crew nine back on Earth.
బా
And SpaceX Freedom, splashdown. Good main release.
Copy splashdown. We see main chutes cut. Nick, Alex, Butch, Suni, on behalf of SpaceX, welcome home.
Welcome home అంటాను.
Now, generally speaking, um, And, and there we do see Crew nine, some happy waves, smiles all around back on Earth.
Now, generally speaking, uh, oh, looks like we're getting
And
ego
our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now, uh, will be assisted onto the mobility aid.
there we have it, some waves, some thumbs up, and some smiles.
Oh, looks like we're getting our next.
అంతేనా? అసలు ఇప్పుడు వీళ్ళు చిన్నపిల్లల లెక్క నిలబడలేరు, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేరు. ఈ గ్రావిటీకి, అక్కడి గ్రావిటీకి వీళ్ళకు చాలా దారుణంగా ఉంటుంది. భూమిపైకి తిరిగి వచ్చిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ ఎనిమిది రోజుల్లో పూర్తి కావాల్సిన ప్రయాణం ఒక్క సాంకేతిక సమస్య కారణంగా తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉండిపోయి భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చిన సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్. వీళ్ళకి ఇప్పుడు ఈ దగ్గర దగ్గర ఇప్పుడు ఎన్ని నెలలు పడుతుందో మరి ఈ భూమి వాతావరణానికి వీళ్ళ బాడీ సెట్ కావడానికి మరి ఎన్ని రోజులు పడుతుందో. మొత్తానికైతే వీళ్ళు ఆ స్పేస్ సెంటర్, ఈ నాసా సెంటర్కి సంబంధించి మెడికల్ ఏదైతే డాక్టర్ల పర్యవేక్షణలో మరి వీళ్ళని ఎన్ని రోజులు ఉంచాలో. ఎంత అద్భుతమే ఇది, చూస్తాంటేనే ఒళ్ళంతా
సుమారు ఎనిమిది నెలల పైన ఉంచారు.
ఎంత చూస్తాంటే ఒళ్ళంతా పులకరించిపోతుంది. నిజంగా అదృష్టవంతురాలు, అదృష్టవంతురాలు సునీత విలియమ్స్ గారు. మళ్ళా మన భారత సంతతికి సంబంధించిన మహిళ కావడం ఇంకా మన గర్వ గర్వకారణం. ఇటువంటి మనం విశ్వంలో ఉన్న అద్భుతాలను ఆవిష్కరించాలి, విశ్వంలో ఉన్న అద్భుతాలను ఆవిష్కరించాలి, విశ్వాన్ని మొత్తం జల్లడబట్టే విజ్ఞానంలోకి వెళ్ళిపోవాలి మనం. ఏ నీదేం కులం రా? నాది పలానా కులం. నీదేం మతం రా? నువ్వు వెంకటేశ్వరుని మొక్కవాటగా, నువ్వు హిందూ వ్యతిరేకవాటగా, నీ పని అయితే దాగు. గీది మన ముచ్చట. ఎంత అద్భుతంగా చూసి వచ్చింది ఆమె. అక్కడ ఏ దేవుడు ఉన్నాడు ఇప్పుడు? ఆ దగ్గర ఆమె పోయి వచ్చిన కాడ ఏ దేవుడు ఉన్నాడు, ఏ కులం ఉన్నది? నా ఏ కులం లేదు, ఏ మతం లేదు అక్కడ. ఆడ మనిషి అడుగు పెట్టంగానే ఇక కులం మొదలవుతుంది, మనిషి అడుగు పెట్టంగానే మతం మొదలవుతుంది. మనిషి మొదలు అక్కడ అడుగు పెట్టంగానే మళ్ళీ భూ కబ్జాలు జరిగినట్టు భూ కబ్జాలు జరిగినట్టు అక్కడ కూడా కబ్జాలు జరుగుతుంటాయి. ఇక కబ్జాలు, కథ, కార్ఖానా అన్నీ జరుగుతాయి. మనిషి ఎక్కడ అడుగు పెడితే అక్కడ విధ్వంసమేనా. ఒకడు మంచోడు ఉంటాడు, ఒకడు చెడ్డోడు ఉంటాడు. కాబట్టి అబ్బా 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 సునీత విలియమ్స్ గారు తొమ్మిది ఎనిమిది నెలలు అక్కడ నర మానవుడు అనేటోడు ఉంటాడు. పోయినోళ్ళు తప్పించి ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకొని, ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకొని వాళ్ళకే బోర్ కొడుతుంది. కాకపోతే అక్కడ మరి అక్కడ అక్కడ వాతావరణానికి వాళ్ళు ఎన్ని రకాల భావోద్వేగాలకు గురై ఉంటారో మనకు తెలియదు. ఇక వాళ్ళే చెప్పాలి, అది ఆ అద్భుతాన్ని వాళ్ళే వివరించాలి.